నమస్తే, నేను మీ సతీష్. ఆ ఇద్దరే కీలకం మద్యం కేసులో బిగ్ ట్విస్ట్. మరి ఏమిటి, ఎవరు ఆ ఇద్దరు, ఏమిటి మద్యం కేసులో ఎదురైనటువంటి ఆ ట్విస్ట్ అనేటువంటి చూస్తే ఆంధ్రప్రదేశ్లోని ప్రతి ఒక్కళ్ళ నోళ్లలో గడిచిన ఏడాది కాలంగా నాలుతున్నటువంటి ఒకే ఒక్క అంశం, ఇవాళకి దానికి ఎక్కడా కూడా అంతు చిక్కని అంశం అది మద్యం కుంభకోణం కేసు. ఎందుకంటే అసలు కుంభకోణం ఎంత జరిగింది, ఏ స్థాయిలో ఈ కుంభకోణం జరిగింది, దానికి కరెక్ట్ ఫిగర్ ఎంత అనేటువంటిది కూడా ఈ రోజు వరకు కూడా ఏడాది కాలంగా దీనిపైన దర్యాప్తు చేస్తున్నప్పటికీ ఎక్కడా దీనికి సంబంధించినటువంటి ఒక క్లారిటీ మాత్రం లేదు. ఒకసారి మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు సిట్ అధికారుల విచారణలో తేలింది అని చెప్పేసని ఒకసారి, లేదు నాలుగు వేల కోట్ల రూపాయలు దేశం దాటించేశారు హవాలా రూపంలో అని చెప్పేసని ఇంకొకసారి, వేల కోట్ల రూపాయలు ఏదైతే గనక బెంగళూరులో కర్ణాటకలో రియల్ ఎస్టేట్లలో పెట్టారు అని చెప్పేసని ఒక్కసారి, ఇంకొకసారి చూస్తే వాటిని ప్రైవేట్ సంస్థల్లో, సినిమాల్లో, వీటిలో కూడా వేల కోట్లు వందల కోట్ల రూపాయలు పెట్టారు అని చెప్పేసి అని ఇంకొకసారి. మద్యం కుంభకోణంలో అసలు కింగ్ పిన్ ఎవరు, అసలు ఈ కుంభకోణం కేసులో మూల విరాట్ ఎవరు, ఎవరి దగ్గరికి ఈ కుంభకోణానికి సంబంధించినటువంటి డబ్బులన్నీ కూడా చేరినాయంటే ఇవాళ ఏ ఒక్కదానికి కూడా సరైనటువంటి సమాధానం దొరకలేదు. కానీ ఈ కేసు పైన దర్యాప్తు మాత్రం ఇటీవల కాలంలో వేగం పుంజుకుంది. మరి దాని పర్యవసానాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. ఏ రకంగా ఈ కేసుని సిట్ అధికారులు దర్యాప్తు చేస్తూ ఉన్నారు, ఆ దర్యాప్తు జరుగుతున్నటువంటి క్రమంలో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటా ఉన్నాయి, మరి ఎవరెవరిని అదుపులోకి తీసుకుంటా ఉన్నారు అనేటువంటిది కూడా ఒక్కసారి చూస్తే ఎవ్వరి ఊహకి అందని రీతిలో మద్యం కుంభకోణం కేసు అనేటువంటిది జరిగింది. దానిపైన ఈ రోజున దర్యాప్తు కూడా జరుగుతోంది అనేది అయితే మాత్రం స్పష్టమవుతా ఉంది. అయితే ఈ కేసులో మనం మొదటి నుంచి చూసుకుంటే కేసిరెడ్డి రాజ్, మరి విజయసాయిరెడ్డి బయటకి వచ్చి మద్యం కుంభకోణం కేసులో కీలకమైనటువంటి సూత్రధారి పాత్రధారి కేసిరెడ్డి రాజ్ అని చెప్పటం, ఆయన పైన ఏ వన్గా ఆయన్ని కేసులో చేర్చటం, ఆయన్ని అరెస్ట్ చేయటం, ఆ తర్వాత A two Vijayasai Reddy, A three Mithun Reddy, A four Sajjala Sridhar Reddy, ఈ రకంగా చూసుకుంటా పోతే ఏ రకంగా అటు కేసిరెడ్డి రాజ్ కావచ్చు, సజ్జల శ్రీధర్ రెడ్డి కావచ్చు, అవినాష్ రెడ్డి కావచ్చు, లేదంటే ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప బాలాజీ, వీళ్ళంతా ఇప్పటి వరకు అరెస్ట్ అయ్యారు. అయితే వీళ్ళందరి పాత్ర ఏమిటి అనేటువంటిది ఇప్పటికే సిట్ ఒక దేనికైతే కనుక లాజికల్ కన్క్లూజన్కి వచ్చింది. వీళ్ళ పాత్ర ఏమిటి, వీళ్ళు ఏమేం చేశారు అనేటువంటిది కూడా వాళ్ళ దర్యాప్తులో గుర్తించినటువంటి క్రమంలో ఇప్పుడు తాజాగా అసలు ఎవ్వరి ఊహకి అందనట్లుగా ఏడాది కాలంగా ఎక్కడా వినిపించినటువంటి పేరు మరి ఈ మద్యం కుంభకోణం కేసులో మనం చూసాం Chevireddy Bhaskar Reddy ఏ థర్టీ ఎయిట్గా ఆయన పేరుని ఎఫ్ఐఆర్లో నమోదు చేశారు. ఏ థర్టీ ఫోర్గా ఇదే Chevireddy Bhaskar Reddy ముఖ్య అనుచరుడు, ఆయన స్నేహితుడు అయినటువంటి వెంకటేష్ నాయుడు, వీళ్ళిద్దరి పేర్లని చేర్చారు. మరి ఏదైతే గనక వీళ్ళిద్దరి పేర్లని చేర్చి అరెస్టు కూడా చేసినటువంటి క్రమంలో ముఖ్యంగా తాడేపల్లి ప్యాలెస్లో ప్రకంపనలు పుట్టినాయి. ఇప్పటి వరకు గోవిందప్ప బాలాజీని అరెస్ట్ చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి ఆ స్థాయిలో ఎక్కడైనా కూడా స్పందించాడో లేదో తెలియదు, కానీ Chevireddy Bhaskar Reddy అరెస్ట్ అవుతూనే తాడేపల్లి పునాదులు కదిలినాయి. జగన్మోహన్ రెడ్డి నేరుగా బయటకు వచ్చి గగ్గోలు పెట్టడం ప్రారంభించాడు. అదే సమయంలో ఏమిటి అసలు Chevireddy Bhaskar Reddy అరెస్ట్ పైన జగన్మోహన్ రెడ్డి ఈ స్థాయిలో మరి స్పందించడానికి కారణం ఏమిటి అనేటువంటిది కూడా చూస్తే, ఈ కేసుకు సంబంధించి మరి జగ Chevireddy Bhaskar Reddy తాను అరెస్ట్ అయినటువంటి క్రమంలో ఆయన మరి అందులో కీలకంగా ఉండేటువంటి మరొక ఇద్దరి పేర్లని బయట పెట్టారు. ఆ బయట పెట్టినటువంటి అంశమే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి వెన్నులో వణుకు పుట్టిస్తూ ఉంది. మరి ఏ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి వెన్నులో వణుకు పుట్టిస్తూ ఉంది అనేటువంటిది కూడా ఒక్కసారి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి మాట్లాడింది చూస్తేనే అర్థమవుతుంది.
స్థాయిలోకి పోయింది అని అంటే ఏడాది కాలంలో ఈ ప్రభుత్వం ఏ ప్రభుత్వము కూడా గతంలో ఎప్పుడూ చూడని విధంగా వ్యతిరేకతను చంద్రబాబు నాయుడు గారు ఈరోజు చూస్తా ఉన్నారు. దీని నుంచి డైవర్ట్ చేసేందుకు ప్రజల సమస్యలు ఎవరైనా గొంతెత్తి విప్పితే ఆ గొంతును నలిపేందుకు ఏడాది కాలంగా మా పార్టీ నాయకులపై చంద్రబాబు నాయుడు గారు పెడతా ఉన్న తప్పుడు కేసులు నిజంగా చూస్తే ఆశ్చర్యం కలిగిస్తాయి. టాపిక్లు డైవర్ట్ చేస్తా ఉన్నారు. తప్పుడు కేసుల సాంప్రదాయాన్ని మరింతగా కొనసాగిస్తూ మొన్న కరెక్ట్గా నా ప్రోగ్రాంకు ముందు రోజున టాపిక్ డైవర్ట్ చేసేందుకు ఉపయోగపడుతుందనే ఉద్దేశం కూడా ఒక కారణం. రెండో కారణం గొంతు నొక్కాలి ఎవరైనా కూడా తనకు వ్యతిరేకంగా మాట్లాడితే అన్న కారణం రెండోది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేయడం. సంవత్సరం నుంచి ఏ రోజన్నా కానీ భాస్కర్ పేరు లిక్కర్లో ఎక్కడన్నా కనిపించిందా, వినిపించిందా? ఎవడన్నా ఎప్పుడన్నా విన్నాడా? భాస్కర్ని ఇరికిచ్చేందుకోసం తప్పుడు సాక్ష్యాలను క్రియేట్ చేస్తా ఉన్నారు. భాస్కర్ గన్మెన్ ను అంటే పోలీస్ కానిస్టేబుల్ ను పిలిచి భాస్కర్ కు వ్యతిరేకంగా లిక్కర్ స్కామ్ ఏదో ఉంది అని, ఆ లిక్కర్ స్కామ్ లో తాను ఏదో ఇన్వాల్వ్ అయి ఉన్నాడని, ఆ లిక్కర్ స్కామ్ లో తాను డబ్బులు ఏదో ఉన్నాయని కానిస్టేబుల్ తో స్టేట్మెంట్ ఇప్పించుకునే ప్రయత్నం చేస్తే ఆ గన్మెన్ అంటే ఆ కానిస్టేబుల్ ఎవరైతే ఉన్నారో ఇలాంటి తప్పుడు స్టేట్మెంట్ నేను ఇయ్యలేను అన్నందుకు తనను కొట్టి చిత్రహింసలకు లోను చేస్తే ఆ దెబ్బలు తిన్న కానిస్టేబుల్, సిట్టింగ్ కానిస్టేబుల్, డ్యూటీలో ఉన్న సిట్టింగ్ కానిస్టేబుల్, దెబ్బతిన్న కానిస్టేబుల్ ఏకంగా వీడియో తీసి తనకు తగిన దెబ్బలన్నీ చూపిస్తూ ఆ దెబ్బలను డిస్ప్లే చేస్తూ జరిగిన సంఘటన తాను చెబుతూ డీజీపీకి లేఖ రాసి గవర్నర్కు, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకు లేఖలు పంపించినాడు.
ఇది జగన్మోహన్ రెడ్డి చెప్తుంది. ఏమిటి అంటే అసలు ఏడాది కాలంగా ఎక్కడా Chevireddy Bhaskar Reddy పేరు రాలేదు. అలాంటిది ఈ రోజున ప్రభుత్వానికి వ్యతిరేకంగా గళం ఎత్తుతా ఉన్నారు కాబట్టి ఆ ఎత్తుతున్నటువంటి గళాన్ని అణిచివేయడానికి ఆయన పైన కేసు పెట్టారు. దానికోసం తప్పుడు సాక్ష్యాలు సృష్టిస్తూ ఉన్నారు. ఆ తప్పుడు సాక్ష్యం కోసం అని చెప్పి Chevireddy Bhaskar Reddy దగ్గర ఉన్నటువంటి గన్మెన్నే పావుగా వాడేందుకు ప్రయత్నిస్తే అతను ఒప్పుకోలేదు, అతను ఒప్పుకోలేదని చెప్పి అతని పైన దాడి చేశారు. అది కూడా ఎవరు సిట్ అధికారులు దాడి చేశారు. దాడి చేస్తే అతను అటు డీజీపీకి, అలాగే రాష్ట్ర గవర్నర్కి, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి కూడా ఒక వీడియో రూపంలో ఆయన విన్నవించుకున్నాడంట, నన్ను కాపాడండి, ఈ విధంగా చేశారు అని. అసలు వాస్తవం ఏంటి ఈ విషయంలో? Chevireddy Bhaskar Reddy ఏ థర్టీ ఎయిట్గా ఈ కేసులో ఆయన పేరు నమోదైంది. ఏ థర్టీ నైన్గా చెవిరెడ్డి మోహిత్ రెడ్డి పేరు కూడా నమోదు కాబోతా ఉందా అనేటువంటి ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతా ఉన్నాయి. వాస్తవానికి ఏడాది కాలంగా ఎక్కడా Chevireddy Bhaskar Reddy పాత్ర అయితే గనక కనిపించినటువంటి పరిస్థితి లేదు. కేవలం Mithun Reddy వరకే ఇది ఆగుతుందేమో అనుకున్నాం, కానీ కాదు. అసలు ఈ కేసులో కింగ్ పిన్స్ చాలా ఉన్నాయి. అందులో ముఖ్యుల్లో ఉన్నటువంటి వ్యక్తి Chevireddy Bhaskar Reddy కూడా. దాన్ని కూడా చూస్తే అసలు Chevireddy Bhaskar Reddy మొన్నటి ఎన్నికల సమయంలో ఆయన ఏదైతే గనక కొంత వందల కోట్లలో డబ్బులు మరి సూర్యాపేట దగ్గర నుంచి ఒంగోలుకి తరలించారు అనేటువంటిది ఒక కథనం కూడా, ఒక పెద్ద ఎత్తున ప్రచారం కూడా జరిగింది. అదే సమయంలో చూస్తే ఈ మద్యం కూడా ఏ రకంగా ఒంగోలులో కావచ్చు, అలాగే చంద్రగిరి నియోజకవర్గంలో Chevireddy Bhaskar Reddy కుమారుడు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి అతను ఏదైతే గనక అక్కడ అభ్యర్థిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థిగా అక్కడ పోటీ చేస్తా ఉన్నాడో అక్కడ మద్యాన్ని ఏ రకంగా ఏర్లై పారించారు. వాస్తవానికి పోలింగ్ రోజున మద్యం దొరకదు, కానీ ఆ రోజున మాత్రం వీళ్ళ వ్యక్తులు ప్రతి ఒక్కళ్ళు ఎవరైతే ఓటింగ్ కోసం వెళ్ళినటువంటి వాళ్ళు ఇటు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి చెందినటువంటి వ్యక్తులంతా వెళ్తా ఉన్నారో ప్రతి ఒక్కళ్ళు కూడా మందులో తాగి తూగారు అనేటువంటి విజువల్స్ కూడా వచ్చినాయి. అసలు మద్యం అనేటువంటిది అందుబాటులో లేని రోజున ఎక్కడి నుంచి వచ్చింది మద్యం? ఇవన్నీ కూడా ఏదైతే ఇప్పుడు సిట్ అనేటువంటిది విచారణ చేయడం కావచ్చు, అలాగే దీనికి సంబంధించి Chevireddy Bhaskar Reddy మరి ఏ రకంగా గడిచిన ఐదేళ్లు కూడా ఆయన వ్యవహరించింది, అసలు ఈ డబ్బుల ఆయనకు సంబంధించినటువంటి ఏదైనా కూడా ఆర్థిక పరమైనటువంటి అంశాలు, అలాగే ఈ మద్యానికి సంబంధించి ఆయన ఏ రకంగా వ్యవహరించారు, ఈ సిట్ అధికారులు విచారణ చేస్తున్నటువంటి క్రమంలో ఇప్పటికే ఎవరైతే గనక అరెస్ట్ అయ్యి వాళ్ళందరినీ సిట్ అధికారులు విచారణ చేస్తూ ఉన్నారో ఆ విచారణలో మరి ఎక్కడో దగ్గర ఎవరో ఒకళ్ళ పేరు బయటకు పడుతుంది కదా, Chevireddy Bhaskar Reddy పేరు కూడా అదేవిధంగా బయటకు రావడంతో సిట్ అధికారులు అసలు చెవిరెడ్డి పాత్ర ఏమిటి అనే దిశగా కూడా ఆరా తీయడం ప్రారంభించారు, దానిపైన దర్యాప్తు ప్రారంభించారు. ఇక Chevireddy Bhaskar Reddy ఆ నియోజకవర్గంలో ఏ రకంగా చేస్తూ వచ్చాడు, అసలు ఉదాహరణకి చూస్తే జగన్మోహన్ రెడ్డి ఉదాహరణకి ఏదైనా కూడా స్కూల్ పిల్లలకి బ్యాగ్స్, కిట్స్ ఏమైనా పంపిణీ చేయాల్సినవి ఉంటే ఇంకా కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి ఒక ముఖ్యమంత్రిగా ఉండి అధికారికంగా ప్రారంభించక ముందే Chevireddy Bhaskar Reddy వాటిని పంపిణీ చేసేసేవాడు. అలాగే ఏమైనా పండగలు వస్తే, ఉదాహరణకి వినాయక చవితి వస్తే వినాయక చవితికి వినాయక ప్రతిమలు, పెద్ద పెద్ద ప్రతిమలు అక్కడ ఎవరైనా కూడా వాళ్ళు వినాయక ప్రతిమ పెట్టుకుంటామంటే Chevireddy Bhaskar Reddy ఉచితంగా ఇచ్చేవాడు. అలాగే ఆడవాళ్ళకి చీరలు, అలాగే కొన్ని కొన్ని పండగలు వస్తే ఏదైతే గనక పెద్ద పెద్ద ట్రాలీ ఆటోల్లో, ట్రక్కుల్లో తిరుమల తిరుపతి దేవస్థానం స్వామివారి లడ్డూ ప్రసాదాలు తెచ్చి ఆ సెంటిమెంట్తో కూడా ప్రజల్ని, అక్కడ ఉన్నటువంటి వాళ్ళని ఆకట్టుకోవాలి అని చెప్పి వీటన్నిటికీ కూడా Chevireddy Bhaskar Reddy మరి డబ్బులు ఖర్చు పెడతా ఉంటే అబ్బా ఎంత మంచివాడు, పుణ్యాత్ముడు అనుకున్నారు. కానీ ఈ డబ్బులన్నీ కూడా మద్యం రూపంలో ప్రజల దగ్గర నుంచి దోచేసినవే. ఆ దోచేసిన సొమ్ములో ప్రజలకు ఇవి చేస్తున్నాం, ఇక ఈ నియోజకవర్గంలో నా కొడుకు గెలుపు తథ్యంలే అని చెప్పి Chevireddy Bhaskar Reddy కూడా ఎన్నో ఆశలు పెట్టుకున్నటువంటి పరిస్థితి. కానీ ప్రజా తీర్పు వీట్ల మీద ఆధారపడి ఉండదు కదా. వాళ్ళు మనసుల్లో ఏదైతే గనక అనుకుంటారో వాళ్ళకు అనిపించిందే వాళ్ళు చేస్తారు. మరి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి కోసం Chevireddy Bhaskar Reddy ఆ చంద్రగిరి నియోజకవర్గానికి తాను మకుటం లేని చక్రవర్తిని, తన తర్వాత తన కుమారుడే మహారాజు కింద ఉండాలి అని చెప్పేసని భావించి మద్యం పేరుతోటి లూటీ చేసినటువంటి నిధుల్లోంచి కొంత భాగాన్ని ప్రజలకే ఖర్చు పెట్టి పుణ్యాత్ముడు అనేటువంటి పేరు తెచ్చుకునేటువంటి ప్రయత్నం చేశాడు. ఇవన్నీ కూడా ఈ రోజున సిట్ అధికారులు చేస్తున్నటువంటి దర్యాప్తులో ఒక్కొక్కటి బయటపడతా ఉన్నాయి. మరి ఈ క్రమంలోనే గడిచిన పదిహేనేళ్లగా Chevireddy Bhaskar Reddy దగ్గర గన్మెన్గా ఉన్నటువంటి వ్యక్తి మధు అనేటువంటి వ్యక్తి, అతనికి సంబంధించి కూడా మరి ఈ మద్యం కేసులో కొన్ని లావాదేవీల్లో అతని పాత్ర కూడా ఉంది అనేటువంటిది నిర్ధారణ కావడంతో అతన్ని పిలిచి అసలు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఈ మద్యం కేసుతో ఉన్నటువంటి సంబంధం ఏమిటి, అతను రాకపోకలు ఎక్కడికి ఉండేవి, ఏ రకంగా ఎవరితోటి మాట్లాడుతూ ఉండేవాడు, అసలు మద్యాన్ని కావచ్చు లేదంటే గనక ఆనాడు సూర్యాపేట కోదాడ దగ్గర నుంచి ఒంగోలుకి తరలించినటువంటి డబ్బు, పెద్ద ఎత్తున డబ్బు, ఆ డబ్బుని ఎక్కడికి తీసుకెళ్లారు, ఏం చేశారు, ఎక్కడి నుంచి వచ్చినటువంటి డబ్బు, ఈ రకంగా సిట్ అధికారులు పూర్తిగా మధు అనేటువంటి వ్యక్తిని కూడా విచారణ చేస్తున్నటువంటి క్రమంలో మరి అతను ఏమీ నోరు విప్పలేదు. నోరు విప్పకపోగా Chevireddy Bhaskar Reddy మరి ఏదైతే గనక డైరెక్షన్స్ ఇస్తా ఉన్నాడో ఆ డైరెక్షన్స్లోనే సిట్ అధికారులు తన పైన దాడి చేశారని చెప్పి, నిజంగా సిట్ అధికారులు దాడి చేసేదే ఉంటే కేసిరెడ్డి రాజ్ దగ్గర నుంచి గోవిందప్ప బాలాజీ వరకు వీళ్ళందరిపైన కూడా దాడి జరగాలి కదా. వీళ్ళందరూ న్యాయస్థానానికి వెళ్ళినప్పుడు ఎస్ మమ్మల్ని మా పైన దాడి చేశారు అని చెప్పాలి కదా. కానీ ఎవరూ చెప్పలేదు. ఎవరు ఎవరిని న్యాయస్థానంలో న్యాయమూర్తి అడిగినా కూడా లేదు మా పైన ఎలాంటి దాడి చేయలేదు, మాతోటి బాగానే నడుచుకున్నారు అధికారులు అన్న మాటే చెప్పారు తప్పితే ఈ మధు అని చెప్పి Chevireddy Bhaskar Reddy గన్మెన్ చెప్పినట్లుగా నా మీద దాడి చేశారు, నన్ను కొట్టారు, వీప్ మీద కొట్టారు, మొహం మీద కొట్టారు అని చెప్పేసి అని హాస్పిటల్కి వెళ్ళి అడ్మిట్ అయ్యి ఏది కూడా ఎవరు చేసినటువంటి పరిస్థితులు లేవు. కారణం ఏమిటి అంటే అక్కడ ఏమీ జరగలేదు. కానీ Chevireddy Bhaskar Reddy మాత్రం ఏదైతే ఈ మద్యం కుంభకోణం కేసు అనేటువంటిది తన దాకా వచ్చింది, తాను తప్పించుకోలేను అన్నటువంటి సందర్భం ఆ సమయం రాగానే ఏదో రకంగా ఈ కేసు నుంచి తప్పించుకోవాలి అని చెప్పి తన గన్మెన్ మధు చేత ఈ రకంగా సిట్ అధికారులపైన తప్పుడు ఆరోపణలు చేయిస్తూ వాటిని నిజమని చెప్పి నమ్మించి ఏదో రకంగా దారి మళ్ళిద్దాం అనుకున్నారు. ఇక దారి మళ్ళించేటువంటి క్రమంలో అది జరిగే పరిస్థితి కనిపించకపోవడంతో దేశం విడిచి పారిపోవాలి అని చెప్పి తన స్నేహితుడు వెంకటేష్ నాయుడుతో కలిపి బెంగళూరు వెళ్ళాడు. అయితే ఆయన పైన లుకౌట్ నోటీసులు ఉండడం, బెంగళూరు పోలీసులు ఆ ఎయిర్పోర్ట్ పోలీసులు ఆయన్ని నిలువరించి ఆంధ్రప్రదేశ్ పోలీసులకి సమాచారం ఇవ్వడంతో పోలీసులు వచ్చి అధికారంలోకి తీసుకుని అరెస్ట్ చేశారు. అసలు వాస్తవానికి ఈయన కొడుకు మీద కూడా గతంలో అదే బెంగళూరు ఎయిర్పోర్ట్ నుంచి దుబాయ్ తన స్నేహితుడు పెళ్లి అని చెప్పి పరారవుదాం అనుకున్నాడు మోహిత్ రెడ్డి. కాకపోతే అప్పుడు కూడా ఇదే బెంగళూరు ఎయిర్పోర్ట్ పోలీసులు ఆయన పైన లుకౌట్ నోటీసులు ఉన్నాయని చెప్పేసి అని నిలువరించారు. అయితే ఇప్పుడు Chevireddy Bhaskar Reddy సైతం ఆ చాలా కాలం అయింది కదా, కళ్ళు గప్పి మనం పారిపోవచ్చులే అనుకుని ఈ రోజున బెంగళూరు ఎయిర్పోర్ట్ నుంచి కొలంబోకి ప పయనమవుదాము, పరారవుదాము అని చెప్పేసి అని ప్రయత్నిస్తే అధికారులు నిలువరించారు. పోలీసులు, సిట్ అధికారులు వెళ్ళి అరెస్ట్ చేసి తీసుకొచ్చి ఆయన్ని ఈ రోజున రిమాండ్ కూడా విధించినటువంటి పరిస్థితి. అయితే బెంగళూరు ఎయిర్పోర్ట్లో ఎప్పుడైతే అక్కడ ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ పోలీసులు ఆయన నిలువరించారో, మరి Chevireddy Bhaskar Reddy ఒక ఆడియో రిలీజ్ చేశాడు. ఆ ఆడియోలో జగన్మోహన్ రెడ్డికి బాంబు బ్లాస్ట్ అయ్యేటువంటి వార్త అయితే కనిపించింది. జగన్మోహన్ రెడ్డిని పూర్తిగా ఇరికించేశాడు చెవిరెడ్డి అనేటువంటిది కూడా స్పష్టమవుతా ఉంది. అందుకే ఈ రోజున చెవిరెడ్డి అరెస్టు పైన జగన్మోహన్ రెడ్డి వచ్చి ఇంత గగ్గోలు పెడతా ఉన్నాడు. మరి అంతలాగా Chevireddy Bhaskar Reddy ఏమిటి చేసింది, ఆ ఆడియో రిలీజ్ చేసి ఆ ఆడియోలో ఏం చెప్పాడు అనేటువంటిది కూడా ఒక్కసారి చూద్దాం. ఇది బెంగళూరు పోలీసులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అక్కడ ఆయన్ని అదుపులోకి తీసుకుని అక్కడ ఎయిర్పోర్ట్ పోలీస్ స్టేషన్లో పెట్టినప్పుడు ఆయన సెల్ ఫోన్లో ఒక ఆడియోని రికార్డ్ చేసి పంపించాడు. ఆ ఆడియోలో కొంత విందాం మనం, ముఖ్యమైనటువంటి అంశం మాత్రం విందాం.
ఉప్పల పాలనలో విపరీతంగా కేసులు పెట్టించాడు, జైల్లో పెట్టించాడు, కొట్టించాడు, ఎమ్మెల్యేగా ఉంటే కూడా కొట్టించాడు. తనకు అది ఆనందం అనుకుంటా. మళ్ళా ఏ రకంగా ఇవాళ నేరుగా ఏ సంబంధం లేని నన్ను రకరకాల కేసుల్లో ఈరోజు ఈ కేసులో ఇరికిచ్చి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ ఏం చేసినా కూడా జగనన్న సైనికులుగా మనం అంతా కూడా గట్టిగా ఉండేవాళ్ళమే, అందులో నేను కూడా ఒకరిని. కాబట్టి మీరందరూ కూడా పార్టీ ఆదేశించే ప్రతి కార్యక్రమంలో గట్టిగా భాగస్వాములు కావాలి. నాయకుడు వచ్చే ఏ కార్యక్రమాన్ని మరింత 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 దిగ్విజయం చేయాలి. ఏదైతే కమిటీలు ఉన్నాయో ఈ కమిటీలన్నీ కూడా సకాలంలో పూర్తి చేయాలి. మహేష్ మీరు సార్ దగ్గర సంతకాలు తీసుకున్నారు, KNR సార్ దగ్గర చెప్పి పెట్టించి రామచంద్ర సార్తో సంతకం తీసుకొని ఖచ్చితంగా సార్ దగ్గర సంతకాలు తీసుకున్నారు, KNR సార్ దగ్గర చెప్పి పెట్టించి రామచంద్ర సార్తో సంతకం తీసుకొని ఖచ్చితంగా తొందరగా ఈ అప్రూవల్స్ కూడా పంపిస్తారు.
మళ్ళీ ఇది చూస్తూ ఉన్నాం కదా, Chevireddy Bhaskar Reddy మరి తనను అరెస్ట్ చేసినటువంటి క్రమంలో చంద్రబాబు నాయుడు గారికి తానంటే కక్ష, అందుకని చెప్పి తనని గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అరెస్ట్ చేయించి కేసులు పెట్టించి కొట్టించారు. ఇప్పుడు మళ్ళీ తాను అధికారంలోకి రాగానే ఏడాది నుంచి తనని ఎలాగైనా అరెస్ట్ చేయించాలని చూస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఈ రోజు నన్ను అరెస్ట్ చేశారు. అయితే కార్యకర్తలు ఎవరూ కూడా అధైర్యపడద్దు, మీరు నాయకులు కార్యకర్తలు కూడా పార్టీ పిలుపునిచ్చే ప్రతి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయండి అని చెప్తూనే అక్కడో రెండు పేర్లు చెప్పేశాడు. ఆ రెండు పేర్లు ఈ రోజున జగన్మోహన్ రెడ్డి వెన్నులో వణుకు పుట్టిస్తా ఉన్నాయి. ఎందుకంటే ఆ పేర్లు K N R sir, Ram Prasad sir. అసలు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డినే అందరూ సార్ అంటారు. అలాంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డే వాళ్ళిద్దరినీ సార్ అంటా ఉన్నారు అంటే మరి వాళ్ళిద్దరూ జగన్మోహన్ రెడ్డికి ఎంత ఆప్తులు, ఎంత సన్నిహితంగా ఉండేటువంటి వ్యక్తులు అంటే ఈ మద్యం కుంభకోణం కేసులో ఈ రోజున అరెస్ట్ అయినటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి జగన్మోహన్ రెడ్డిని బ్లాక్మెయిల్ చేయడానికే ప్లాన్డ్ గా ఈ ఆడియో రిలీజ్ చేసి అందులో ఆ ఇద్దరు పేర్లు చెప్పారా? మరి అందులో చెప్పినటువంటి ఇద్దరు పేర్లు ఎవరివి? K N R sir, Ram Prasad sir అంటే KNR అంటే కె నాగేశ్వర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి పిఏ, అలాగే రామ్ ప్రసాద్ రెడ్డి అంటే మరొక పిఏ. వాళ్ళిద్దరూ కూడా ఏదైతే ఈ రోజున అరెస్ట్ అయినటువంటి కృష్ణమోహన్ రెడ్డి అలాగే ధనుంజయ రెడ్డి ఉన్నారో వీళ్ళిద్దరూ అధికారికంగా అధికారికంగా ఒకళ్ళు ఓఎస్డి, ఒకళ్ళు ప్రిన్సిపల్ సెక్రటరీ అయితే సీఎంఓకి KNR, రామ్ ప్రసాద్ రెడ్డి వీళ్ళిద్దరూ కూడా అంటే కె నాగేశ్వర్ రెడ్డి, రామ్ ప్రసాద్ రెడ్డి వీళ్ళిద్దరూ అనధికారికంగా జగన్మోహన్ రెడ్డికి వ్యక్తిగత కార్యదర్శులు, వ్యక్తిగత సహాయకులు, అంటే వాళ్ళిద్దరూ పర్సనల్ పిఏలు. మరి ఈ మద్యం కుంభకోణం కేసులో Mithun Reddy కింగ్ పిన్ అనుకుంటే Mithun Reddy కాదు, Chevireddy Bhaskar Reddy కూడా అని చెప్పేసి ఈ రోజున తేలుతున్నటువంటి క్రమంలో తనని అరెస్ట్ చేశారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తనను కాపాడకపోతే నేను మొత్తం బయట కక్కేస్తా అని చెప్పి జగన్మోహన్ రెడ్డికి ఒక హెచ్చరిక జారీ చేయడానికే ఈ రోజున KNR పేరు, రామ్ ప్రసాద్ రెడ్డి పేరు Chevireddy Bhaskar Reddy చెప్పాడా అన్నటువంటి అనుమానాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ క్రమంలో Chevireddy Bhaskar Reddy చెప్పినటువంటి ఈ పేర్లతోటి సిట్ అధికారుల దర్యాప్తు మరి ఇప్పుడు అటువైపు తిరుగుతుందా? నెక్స్ట్ సిట్ అధికారుల అడుగు తాడేపల్లి ప్యాలెస్ వైపే పడబోతా ఉందా? సిట్ అధికారుల నోటీసులు మద్యం కుంభకోణం కేసులో దర్యాప్తుకు సంబంధించి కె నాగేశ్వర్ రెడ్డి, రాంప్రసాద్ రెడ్డిలు జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగత సహాయకులు అయిపోయినటువంటి వాళ్ళిద్దరికీ ఇవ్వబోతా ఉన్నారా? మరి అటు పిమ్మట ఈ మద్యం కుంభకోణం కేసులో మూల విరాట్ సిట్ అధికారులకి చిక్కడం కేవలం కొద్ది సమయం మాత్రమే, కొద్ది దూరంలో మాత్రమే ఉందా అనేటువంటి అనేక ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతా ఉన్నాయి. మొత్తానికైతే మాత్రం ఈ రోజున మద్యం కుంభకోణం కేసులో Chevireddy Bhaskar Reddy ఆ ఇద్దరి పేర్లు చెప్తూ జగన్మోహన్ రెడ్డికి ఒక బిగ్ ట్విస్ట్ అయితే ఇచ్చాడు అన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.